2వ తేదీన ప్రధానమంత్రి మోడీ గారు రాష్ట్ర రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభం సందర్భంగా ఆ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు వస్తున్నారు. దానికి సంబంధించిన కార్యక్రమం కూడా ప్రకటించబడింది. మరి గతంలో 2014లో రాష్ట్ర విభజన తర్వాత రాజధాని ప్రారంభ కార్యక్రమానికి ఆనాడు విచ్చేసినటువంటి మోడీ గారు ఆర్భాటంగా నీళ్లు మట్టి తెచ్చి ఎంతో గొప్పగా చెప్పారు. కానీ ఈ 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర రాజధాని విషయంలో బీజేపీ నాయకత్వం అయినటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ద్రోహం చేసింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, ఇస్తానన్న గ్రాంట్లు ఇవ్వలేదు. మళ్ళీ ఈ రోజున ప్రధానమంత్రి గారు పనుల పునఃప్రారంభానికి వస్తున్నారంటేనే అనేక సందేహాలు, అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇదేదో బీజేపీకి వ్యతిరేకంగా మేము మాట్లాడే మాట కాదు. గత ప్రభుత్వం రాష్ట్ర రాజధానిని మూడు ముక్కలుగా చేసి మరి కోర్టులో వివాదంలో ఉన్న సందర్భంలో కనీసం నోరు కూడా విప్పలేదు. రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పి కనీసం ఎఫిడవిట్ దాఖలు చేయలేదు. రాజధానికి మా కేంద్ర ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదని ఆ రోజు సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా ఆనాటి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. అంటే గత 5 సంవత్సరాలు పాలనలో రాష్ట్ర రాజధానికి విషయంలో నోరు మెదలపకుండా, ఒక సహాయం చేయకుండా రాజధాని ఈ రకంగా నిర్వీర్యంగా ఉంది అంటే దానికి ప్రధాన కారణం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అనేటువంటి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. అందుకనే మళ్ళీ పనుల పునఃప్రారంభానికి వస్తున్న సందర్భంగా రాజధాని విషయంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరపున ఒక లేఖ రాయటం జరిగింది. ఆ లేఖనే ఈ సందర్భంగా మీకు విడుదల చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 14 సంవత్సరాలలో మొత్తం మీద వాళ్ళు కేటాయించింది 1500 కోట్లు. విభజన చట్టంలో రాజధాని నిర్మాణ బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని స్పష్టంగా పేర్కొన్నారు. కానీ దానికి అనుగుణమైనటువంటి పద్ధతుల్లో నిధుల కేటాయింపు లేదు. మొత్తం చూసినట్టయితే ఈ 10 సంవత్సరాల కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వం 1500 కోట్లు మాత్రమే కేటాయించింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ కూడా రాష్ట్రంలో అధికారంలో ఉంది. రేపు మళ్ళీ మీరు వస్తామన్నారు. ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయలతో నిర్మిస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్ అని ప్రకటించారు.
మరి దీనికి 1,00,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి అనుకున్నప్పుడు, మరి విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వందే బాధ్యత అనుకున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం పక్షాన మీరు ఎన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సహాయంగా ప్రకటిస్తారు అనేది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మీరు బహిరంగంగా వెల్లడించాలని కూడా సిపిఎం పార్టీ కోరుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు హడ్కో నుంచేనో ప్రపంచ బ్యాంక్ నుంచేనో 31,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి అప్పు రూపంలో ఇవ్వటానికి మేము సహాయపడుతున్నామని ప్రకటనలు చేశారు. ఇది అప్పు మాత్రమే, సహాయం కాదు. మొత్తం సహాయం చూస్తే 1100 కోట్ల రూపాయలకి మించి లేదని మీ ప్రకటనలు బట్టి తెలుస్తూ ఉంది. అంటే మొత్తం భారం ఈ రోజున రాష్ట్ర రాజధాని నిర్మాణానికి అయ్యే రాష్ట్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం అయ్యే 1,00,000 కోట్ల రూపాయల భారం వివిధ రూపాల్లో ప్రజల మీద పడబోతా ఉంది. మరి రాష్ట్ర రాజధాని నిర్మాణం మీది బాధ్యత అనుకున్నప్పుడు మీరు ఎన్ని కోట్ల రూపాయలు నిర్మాణానికి ఇవ్వబోతున్నారు? రేపు 2వ తేదీన సభలో బహిరంగంగా ప్రకటించాలని సిపిఎం పార్టీ కోరుతా ఉంది. లేకపోతే మీరు గతంలో మరి నీరు మట్టి తెచ్చి ఏ రకంగా అయితే తర్వాత నిర్లక్ష్యం చేశారో అదే రకంగా చేస్తారనేటువంటి సందేహాలు కూడా ఈ రోజున వ్యక్తం అవుతూ ఉన్నాయి. అందుకనే ఈ సందర్భంగా మోడీ గారు ఈ పనుల పునర్నిర్మాణానికి వస్తున్న సందర్భంగా సిపిఎం పార్టీ ఈ లేఖ రాసింది. మీరు బహిరంగంగా ఎన్ని వేల కోట్ల రూపాయల రాష్ట్ర రాజధాని నిర్మాణానికి రాబోయే 4-5 సంవత్సరాల కాలంలో కేటాయిస్తారో బహిరంగంగా ప్రకటించాలని మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో కడప స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి కానీ, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కాకుండా చూసేందుకు కానీ, లేదు ప్రకాశం జిల్లాతో సహా వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధుల కేటాయింపు విషయంలో కూడా మీరు ప్రకటన చేయాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రధానమైనటువంటి అంశాలు. ఇంకా ఇటీవల రాజధానిలో జరుగుతున్నటువంటి పనులు, అక్కడ రైతులు గతంలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఎదుర్కొనే సమస్యలు, మళ్ళీ రేపు ఇంకో 44,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో తీసుకుంటామని ప్రకటనలు వస్తూ ఉన్నాయి విమానాశ్రయ నిర్మాణం కోసం. మరి దీని పట్ల కూడా రైతులు అనేక రూపాల్లో గతంలో మరి ల్యాండ్ పూలింగ్లో ఇచ్చినటువంటి రైతులు తమ సమస్యలు పరిష్కారం కాలేదని రకరకాల రూపాల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు కూడా వార్తలు మనకు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఈ రైతుల సమస్యల పరిష్కారానికి కూడా కేంద్ర ప్రభుత్వం తగిన నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి కూడా ఇటీవల ఈ రాజధాని ప్రాంతంలో మా గుంటూరు జిల్లా కమిటీ బాధ్యులతో పాటు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు కూడా అక్కడ పర్యటించారు. దానికి సంబంధించిన అంశాలను కూడా వారు వివరిస్తారు.